ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మహాలయ అమావాస్య వస్తుంది అంటే పితృ అమావాస్య అంటే ఈ రోజున ఏదైనా ఇంకా తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది మిత్రులు కామెంట్స్లో అడగడం జరిగింది. అలాగే మెయిల్స్లో అడగడం జరిగింది. అలాగే కాల్స్లో కూడా చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారందరి కోసం ఇప్పుడు మనం ఉన్న పాండమిక్ టైంలో కొన్ని మనం చేసుకోగలిగే ఉపాయాలు చెప్తాను. ఈ ఉపాయం చేయడం వల్ల కలిగే లాభాలు, ఎవరు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియజేస్తాను. ఆ పదార్థాన్ని కంపల్సరీగా ఉండాలి, ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితంగా మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మనం ఈ చిన్న చిన్న పనులు చేయటం వల్ల, అంటే రేపు గురువారం పదిహేడవ తారీఖు ఖచ్చితమైన ఫలితాలు రావాలి, మన జీవితం బాగుపడాలి అనుకున్నప్పుడు ఇది ప్రయత్నపూర్వకంగా చేసి చూడండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే దీంట్లో ఒక ఆరు ఉపాయాలు ఉన్నాయి, ఆరు చెప్తాను. ఎందుకంటే లేకపోతే చాలా లెంతీ వీడియో అయిపోతుంది విడివిడిగా చెప్తే. కాబట్టి ఆరు కూడా పాయింట్ టు పాయింట్ చెప్తాను, నోట్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఎంతమంది మిత్రులకి మీరు ఫార్వర్డ్ చేయగలిగితే అంతమంది మిత్రులకి ఫార్వర్డ్ చేయండి. ఈ ఉపాయం అంత అద్భుతమైంది. ఎందుకంటే పితృ అమావాస్య రోజున, అంటే రేపు వచ్చే అమావాస్య మహాలయ అమావాస్య అంటారు. ఈ చిన్న చిన్న ఉపాయాలు చేయడం వల్ల మన పితృదేవతలకు విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది, వారి ఆత్మకి శాంతి లభిస్తుంది. మనకి పితృదేవతలు కనుక ఆశీర్వాదం ఉంటే మనం ఏ పని చేసినా ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. వారు ఆత్మ శాంతించకపోతే మనం చేస్తున్న పనుల్లో విపరీతమైన ఆటంకాలు వస్తాయి. అలాగే ఈ అమావాస్య రోజున నల్ల నువ్వులు, ఈ నల్ల నువ్వులతోనే చిన్న చిన్న ఉపాయాలు అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. నల్ల నువ్వులకి చాలా చాలా శక్తి ఉంది. చాలామంది భయపడుతూ ఉంటారు, కానీ భయపడాల్సిన విషయం కాదు. ఎందుకంటే శని భగవానుడు చాలా ఇష్టమైనవి నల్ల నువ్వులు. అంటే సంపత్, అంటే సుసంపత్ అంటారు. అంటే అదృష్టం కలిసి రావడానికి, అలాగే ధనం కలిసి రావడానికి నల్ల నువ్వులు సహాయం చేస్తాయి. అలాగే మనకి శాంతికి ప్రతీకగా చెప్తారు నల్ల నువ్వుల్ని. చిత్రంగా అనిపించవచ్చు, శాస్త్రంలో వర్ణన చాలా ఉంది. ముందు ముందు రోజుల్లో మీకు దీని గురించి చాలా వీడియోలు చెప్తాను. అలాగే మీ జీవితంలో ఎదుర్కొంటున్న అనేక సమస్యలు, ఆటంకాలు ఏదైనా సరే ఇది చేస్తే బయటపడతారు. అలాగే ఈ పితృ అమావాస్య రోజున ఏదో ఒక ఉపాయం నేను చెప్పి ఇందుట్లో ఆరు ఉపాయాలు ఉన్నాయి, దాంట్లో ఏదో ఒక ఉపాయాన్ని తప్పకుండా చేయండి. మీ పితృదేవతల యొక్క ఆత్మశాంతి కలుగుతుంది. మ అంటే అలా చేయటం వల్ల మన జీవితాల్లో మనం ఎదుర్కొంటున్న అనేక సమస్యల నుంచి బయటపడతాం. మీరు ఎవరైనా సరే డబ్బుకు సంబంధించి ఇబ్బంది పడుతున్నారు, చేసే ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయి, మీరు రేపు ఈ అమావాస్య రోజున, పితృ అమావాస్య రోజున ఉదయం అంటే ఉదయాన్నే నిద్రలేవగానే, అంటే ఉదయం అంటే ఉదయం నాలుగు నుంచి ఆరు గంటల మధ్య ప్రాంతంలో చేయండి. చక్కగా స్నానం చేసి మీ దేవుడి దగ్గర నమస్కారం చేసుకొని ఒక గ్లా ఒక లోటాలో నీళ్ళు తీసుకోండి. తీసుకొని దాంట్లో కొంచెం ఈ నల్ల నువ్వులు చూడండి, నల్ల నువ్వులు ఈ నన్ కొంచెం చిటికెడన్నా వేసి మీరు సూర్యదేవుడికి అర్ఘ్యం ఇవ్వండి. అంటే సూర్యదేవుడికి ఇలా సూర్యదేవుని చూస్తూ పోయండి. ఒకవేళ సూర్యుడు కనిపించలేదండి అయినా సరే తూర్పు వైపు తిరిగి అర్ఘ్యం ఇవ్వండి. ఈ విధంగా చేయడం వల్ల మీ కెరీర్కి సంబంధించిన అంటే మీ వృత్తి ఉద్యోగాలకు సంబంధించిన సమస్యల నుంచి బయటపడతారు. మీ పితృదేవతలు ఆనందపడతారు. ఖచ్చితంగా మీకు కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మంచి మార్పులు రావడానికి అవకాశాలు ఏర్పడతాయి. ఇది మొదటి ఉపాయం. అలాగే వ్యాపారస్తులు, వ్యాపారం సరిగ్గా నడవడం లేదండి, ఖర్చులు అధికమవుతున్నాయి, అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఈ అమావాస్య రోజున ఉదయాన్నే మీరు కూడా చక్కగా నీళ్ళు తీసుకొని కొంచెం ఆ నీళ్ళల్లో నల్ల నువ్వులు, అలాగే కొంచెం గరక గడ్డి ఉంటుంది కదా, అది వేసి మీ ఇంట్లో శివలింగం ఉంటే కనుక శివుడికి అభిషేకం చేయండి, నీళ్లు పోయండి ఓం నమః శివాయ అనుకుంటూ. లేదంటే దేవాలయంలో బ్రాహ్మణుడితో మాట్లాడండి, ఆ రోజు సమర్పించండి. ఖచ్చితంగా మీకు వ్యాపారాభివృద్ధి కలుగుతుంది, సమస్యల నుంచి బయటపడతారు, మీ పితృదేవతలు సంతోషిస్తారు. ఇది రెండో ఉపాయం. అలాగే మూడో ఉపాయం, మీరు ఎవరికైతే జాతకంలో శని దోషం ఉంది, అలాగే స్థా ఏడో స్థానంలో భగవానుడు ఉన్నాడు, మీకు చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి అంటే మీ జాతకంలో ఏడో స్థానంలో శని భగవానుడు ఉన్నాడు, దానివల్ల అంటే దాన్ని సాడే సాత్ అంటాం, దానివల్ల ఇబ్బంది పడుతూ ఉన్నవారు ఈ అమావాస్య రోజున నల్ల నువ్వులు తీసుకొని మీ దగ్గరలో నది కానీ కాలువ కానీ ఉంటే కనుక అక్కడికి వెళ్ళండి. రెండు చేతులతో ఇలా తీసుకోండి, తీసుకొని నీళ్ళలో కలిపేయండి. మీకు ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే రాహుకేతువులు అలాగే శనిగ్రహ ప్రభావం ఏదైతే చెడు దృష్టి ఉంటుందో అది తగ్గుతుంది. మీరు సమస్యల నుంచి బయటపడతారు. ఒకవేళ నది లేదు, అప్పుడు ఏం చేయాలి? ఎవరైనా దానంగా తీసుకునేవారు ఉంటే బ్రాహ్మణులు అడగండి, తీసుకునేవారు ఉంటారు, వారికి దానంగా ఇవ్వండి. ఒకవేళ మీకు దానంగా తీసుకునే అవకాశం లేనప్పుడు నీళ్ళలో కలపాలని చెప్పాను. నది కానీ కాలువ కానీ పారే నీళ్లు మాత్రమే, చెరువులు మాత్రం కాదు. పారే నీళ్ళు ఉన్నప్పుడు మురికి కాలువలు మాత్రం కాదు, పంట కాలువలు ఉంటాయి కదా, దాంట్లో కలపచ్చు, ప్రాబ్లం లేదు. ఖచ్చితంగా పితృదేవతలు ప్రసన్నమవుతారు. నల్ల నువ్వులు దానం చేయడం వల్ల మీ ఇబ్బందుల నుంచి మీరు బయటపడడానికి మార్గాలు ఏర్పడతాయి. అంత శక్తి ఈ నువ్వుల్లో ఉంది. అలాగే నాలుగో ఉపాయం, కుటుంబంలో ప్రతి విషయానికి అనవసరంగా గొడవలు జరుగుతున్నాయి. ఈ పితృ అమావాస్య రోజున ఒక లోటా నీళ్ళు తీసుకొని కొంచెం నల్ల నువ్వులు నీళ్ళలో వేసి మీ దగ్గరలో ఉన్న దేవాలయం కానీ రోడ్డు పక్కన ఎక్కడైనా సరే రావి చెట్టు ఉంటే రావి చెట్టు మొదల్లో పోయండి నీళ్ళలో వేసి. తర్వాత ఆ రావి చెట్టుకి ప్రదక్షిణ చేసి మీరు నారాయణ మంత్రాన్ని చదువుకోవచ్చు. ఓం నమో నారాయణ అనుకోవచ్చు, లేదంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అని కూడా అనుకోవచ్చు. ఇలా మంత్రాన్ని అనుకుంటూ మీరు ఒక మూడు ప్రదక్షిణలు చేయండి. చెట్టును మాత్రం టచ్ చేయమాకండి. ఖచ్చితంగా మీకు మీ పితృదేవతల ప్రసన్నత అనేది కలుగుతుంది. మీ జీవితంలో మంచి మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. కుటుంబంలో గొడవలు తగ్గడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఐదో ఉపాయం, మీరు ధన సమస్యలతో బాధపడుతున్నారు. మీరు ఎవరైతే ఈ ధన సమస్యలతో బాధపడుతున్నారో ఈ అమావాస్య రోజున, అంటే ఈ మహాలయ అమావాస్య రోజున పదిహేడో తారీఖు ఒక ఎర్రటి క్లాత్ తీసుకోండి. ఇలాంటిది చూపిస్తాను చూడండి. ఇలా క్లాత్ తీసుకోండి. క్లాత్ తీసుకొని దాంట్లో ఒక గుప్పెడు, కరెక్ట్గా గుప్పెడు నువ్వులు, అలాగే గుప్పెడు మినువులు వేసి మూటగా కట్టండి. మీకు ఎవరైనా పేదవాళ్ళు ఎవరైనా తీసుకునేవారు ఉంటే వారికి దానంగా ఇవ్వండి ఎర్రటి క్లాత్లో కట్టి. ఎవరు తీసుకోలేదు, ఏదన్నా మీ దగ్గరలో గుడి గుడిలో కానీ ఎక్కడైనా రావి చెట్టు ఉన్నా కానీ రావి చెట్టు మొదల్లో ఈ మూటని పెట్టేయండి. ఇది అమావాస్య రోజు మాత్రమే చేయాలి. ఈ ఉపాయం చేయడం వల్ల మీరు మనసులో అనుకోండి, నా ధన సమస్యలు తీరిపోవాలి అని. ఖచ్చితంగా మీకు ధన సమస్యలు తొలగిపోతాయి. ఇది ఆ రోజు చేసినప్పుడు మాత్రమే. అలాగే ఆరో ఉపాయం, జీవితంలో ఎదుర్కొంటున్న అనేక కష్టాలు బాధలు తొలగిపోవాలి అని మనం ఎప్పుడు అందరం అనుకుంటూ ఉంటాం, మనందరం అనుకుంటాం. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే ఈ పితృ అమావాస్య పదిహేడో తారీఖు సాయంత్రం కాస్త అంటే ఐదు నుంచి ఆరు గంటల మధ్య ప్రాంతంలో కొంచెం చీకటి పడిన తర్వాత, ఆరు తర్వాత చీకటి పడుతుంది అనుకోండి, ఒక గుప్పిడి నల్ల నువ్వులు తీసుకోండి. తీసుకొని ఇంట్లో ఎంతమంది ఉంటే, అంటే మీ కుటుంబంలో నలుగురు ఉన్నారనుకోండి, నలుగురు నాలుగు గుప్పిలు తీసుకోండి. ఎవరికి వారు తల చుట్టూతా ఏడు సార్లు తిప్పుకోండి. ఏడు సార్లు తిప్పుకొని, అంటే ఇప్పుడు మీరు మనిషి అనుకోండి, ఇలా ఎడం వైపు నుంచి ఇలా తిప్పుకోండి ఏడు సార్లు. ఎంతమంది ఉంటే అంతమంది. ఒకవేళ చిన్నపిల్లలకైతే మీరే చేయొచ్చు. ఇలా కొన్ని తీసుకోండి. అంటే మరీ గుప్పుడు అంటే బాగా ఇలా కాదు, మీ పిడికిల్లో ఉండేంతవరకు ఇన్ని తీసుకున్నా చాలు. తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత కొద్దిగా ఇంతైనా పర్వాలేదు, చూపిస్తాను చూడండి. మళ్ళీ మీకు అనుమానం వస్తుంది, కేజీలు కేజీలు వాడేస్తారు. ఇదిగోండి, ఇన్ని తీసుకోండి, ఇలా పిడికిలో వేసుకోండి, తల చుట్టూ తిప్పండి. ఎవరికైనా సరే కొద్దిగా తిప్పిన తర్వాత ఈ నువ్వుల్ని మీరు ఎంతమంది ఉంటే అంతమంది ఎవరు వారు తిప్పాలి. ఒకరికి వాడింది ఇంకొకరికి వాడకూడదు, ఇది గుర్తుంచుకోండి. మీ తలవైపు తిప్పుకున్న తర్వాత ఏడు సార్లు తిప్పిన తర్వాత మీ ఇంటి బయటకు వెళ్ళి ఉత్తరం దిక్కున, మీ ఇంటికి ఎటువైపు ఉత్తర దిక్కున ఉంటుందో అటు ఈ నువ్వుల్ని విసిరేయండి. మాకు చుట్టూ ఉత్తరంలో ఇంటి బయట చెప్తున్నాను, మళ్ళీ ఇంట్లోంచి కాదు, ఇంటి బయటికి వెళ్ళి రోడ్డు మీద, మీరు ఇంట్లోంచి బయటికి వెళ్ళారు, రోడ్డు మీద అయినా సరే ఉత్తరం వైపు విసిరేసి మీరు ఇంట్లోకి వచ్చేయండి. మీ కుటుంబ సభ్యులందరికీ కూడా విడివిడిగా ఇది తిప్పాలి. అంటే ఇప్పుడు ఈ నేను తిప్పుకున్నాను అనుకోండి, మళ్ళీ అదే దాంట్లో ఇంకొక నువ్వులు వేసి మళ్ళీ తిప్పకూడదు. ఎవరికి వారు విడివిడిగా తిప్పుకోవాలి. ఖచ్చితంగా మీకు మీ మీద ఉన్న ప్రభావాలు తగ్గుతాయి, మీ పితృదేవతలు శాంతిస్తారు, మీకు ఆటంకాలు లేకుండా సమస్యలు లేకుండా మార్గాలు తెలుస్తాయి. చాలా చిత్రంగా అనిపించవచ్చు. ఈ పదార్థానికి ఆ సమయంలో అలాంటి శక్తి ఉంటుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితంగా మార్పులు వస్తాయి. ఈ ఆరు ఉపాయాల్లో మీరు ఏ ఉపాయాన్ని చేయగలిగితే ఆ ఉపాయాన్ని చేయండి. మేము ఆరు చేయగలమండి అంటే మీ ఇష్టం, ఒక్కటన్నా ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా పితృదేవతలు శాంతిస్తారు. మన మనకి ఏదైతే సమస్యలు ఎదుర్కొంటున్నామో బయటపడతాం. ఇవన్నీ కూడా తాంత్రిక ఉపాయాలు. రెండోది, ఇలాంటివి మన మిత్రులు ఎంతమంది ఉంటే అంతమందికి షేర్ చేయండి. కారణం ఏంటంటే ఇలాంటి టైం మనకు దొరకదు. రెండోది, మనం చేసేవారం కూడా ఏంటంటే కొంతమంది భయపడుతూ ఉంటారు, అసలు నలుపు అంటేనే భయపడుతుంటారు. మిత్రులారా గుర్తుంచుకోండి, శని భగవానుడు జాతకంలో ఆయన ఇవ్వాలనుకున్నప్పుడు మిగతా గ్రహాల కంటే కూడా చాలా అద్భుతంగా ఇస్తాడు. నేను ముందు ముందు రోజుల్లో astrology పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు గ్రహాల యొక్క ఏ స్థితిలో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలా ఉంటుందో కూడా మీకు నేను వీడియోలో తెలియచేస్తాను. రాబోయే రోజుల్లో జ్యోతిష్యం మీద కూడా మీకు ఎవరికి ఏ నక్షత్ర జాతకులు, అలాగే ఏ రాశిలో ఉన్నవారు ఎలా చేసుకోవాలో ముందు ముందు వీడియోల్లో మీకు సవివరంగా మీరు మీ అంతటికి మీరుగా చేసుకోగలిగే ఉపాయాలు చెప్తాను. అంటే మనం అందరం జ్యోతిషి దగ్గరికి వెళ్తూ ఉంటాం, రత్నాలు పెట్టుకుంటూ ఉంటాం, కొంతమందికి పనులు అవ్వలేదని బాధపడుతూ ఉంటాం. సరైన రత్నం లేకపోయినా సరిగ్గా పనులు కావు. దానికి సబ్స్టిట్యూట్గా మొక్కలతోనూ పదార్థాలతో కూడా చాలా ఉపాయాలు మన ఋషులు చెప్పడం జరిగింది. మీ అందరికీ కూడా అవి తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఇది ఎంతమందికి షేర్ చేయగలిగితే అంతమందికి షేర్ చేయండి. ఎందుకంటే ఈ ఉపాయంలో ఈ ఆరిట్లో ఏ ఒక్క ఉపాయం చేసినా ఎంతో కొంత ఆ పరాదేవత దయ వల్ల మనకి లాభం చేకూరుతుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.